గురువుగారు, ఒక స్థలం కొన్న తర్వాత sankusthapana చేస్తూ ఉంటారు. అసలు sankusthapana అంటే ఏంటి? దానికి వాస్తు నియమాలు ఏమన్నా పాటించాలా?
మనిషి జీవితానికి హార్ట్ ప్రాణం ఎట్లాంటిదో sankusthapana కూడా అట్లాంటిదే. sankusthapana లేకుండా గృహ నిర్మాణం చేస్తే అనేక అనర్థాలు వస్తాయి. sankusthapana చేసేటప్పుడు ఆ స్థల నిర్ణయంలో ఎక్కడ గొయ్యి తీయాలి, ఆ గోతిలో ఏమేం పెట్టాలి, ఎటువంటి మంత్రాలు చదవాలి, అలాగే మండపారాధన ఏ విధంగా చేయాలి, వాస్తు పురుషుని ఏ విధంగా ఆరాధన చేయాలి, ఇవన్నీ కూడాను శంకుస్థాపనలోని భాగాలే. sankusthapana సమయంలో తప్పనిసరిగా చేయవలసింది ఏమిటి అంటే, ఆ ప్రదేశంలో ఈశాన్యం నుంచి ఏడడుగుల దూరంలో చక్కగా లెక్క కట్టి గుంటను త్రవ్వి ఆ గుంట లోపల చక్కగా పేడతో, ఆవు పేడతో అలికి అక్కడ ఇటుకలు, ఆ ఇటుకలన్నిటికీ కూడాను పసుపు కుంకుమ రాసి చక్కగా ఆవు పేడతో అలికి చండ్రకర్రతో శంఖువు అనేటువంటిది తయారు చేయాలి. ఆ శంఖువు అనేటువంటిది ఆయుర్దాయాన్ని నిర్ణయం చేస్తుంది. అంతేకాకుండా ఎటువంటి రుగ్మతలు లేకుండా కాపాడుతుంది ఆ ఇంటిల్లి పాదిని కూడాను. అందుకనే శంకుస్థాపనలో చండ్రకర్రతో ఐదు పాయింట్ ఏడు అడుగులు ఎత్తులో ఉండే చండ్రకర్ర తీసుకోవాలి. అంత ఎత్తులో ఉండే చండ్రకర్ర, లేకపోతే ఏడు పాయింట్ ఐదు ఇలా చండ్రకర్ర తీసుకొని దానిలో నవధాన్యాలు, బంగారము, వెండి, రాగి, నవరత్నాలు, పాదరసం. పాదరసం వేయట్లా అందరూ చాలా తప్పు చేస్తున్నారు. పాదరసం శివుని వీర్యం. అందుచేత శివుని యొక్క వీర్యం అక్కడ కనుక ఉన్నట్లయితే అదృష్టం పట్టి తీరుతుంది ఆ ఇంటికి. అందుచేత పాదరసం అనేటువంటిది వంద గ్రాములు కనీసం వంద రూపాయలైనా సరే తీసుకొని ఆ యొక్క శంకులో వేసి భూసూక్తం చదవాలి. భూమికి, భూమాతకు సూక్తం ఉంటుంది. ఆ ధరణీ మాతకు నమస్కారం చేస్తామా, మీ అనుగ్రహంతో నేను ఇల్లు కట్టాలనుకుంటున్నాను అని చెప్పేసి భూసూక్తం చదివి దిక్పాలకులందరినీ కూడాను ఆహ్వానించి వాళ్ళందరికీ శాంతి మంత్రాలు చదివి కొబ్బరికాయలు కొట్టి నవధాన్యాలు చల్లి పెద్దల చేత కూడా కొబ్బరికాయ కొట్టించి ఈయన గుంటలోకి దిగి ఇంటి యజమాని ఆ శంఖువును పెట్టి ఆ యొక్క శుభముహూర్త సందర్భంలో ఆ యొక్క శంకును ఏర్పాటు చేసి అందరి ఆశీస్సులు పొంది అందరికీ వచ్చిన వాళ్ళందరికీ కూడా పండు తాంబూలం దక్షిణ ఇచ్చి ఆశీస్సులు పొందాలి. ఇదే భూమి పూజ లేక శంకుస్థాపన అంటారు. ఇలా ఎవరైతే చేస్తారో వారి గృహం నిర్మాణం త్వరగా పూర్తవుతుంది. బుధాదిత్య యోగంలో గనక శంకుస్థాపన చేస్తే తప్పనిసరిగా బ్యాంకు వాళ్ళే ఇంటికి వచ్చి లోన్ ఇచ్చిపోతారు. అయ్యా మీరు ఇల్లు కడుతున్నారా, మేము ఇస్తాం పట్టండి లోన్ అని చెప్పేసి అట్లా కూడా జరుగుతాయి అన్నమాట. ఆ బుధాదిత్య యోగం అంత గొప్పదిగా ఉంటుంది. కలకలలాడుతూ విరాజిల్లుతుంది ఆ ఇల్లు, త్వరగా నిర్మాణం పూర్తవుతుంది, చాలా చక్కగా గృహం కూడా అందంగా తయారవుతుంది. శంకుస్థాపన చేసేటువంటి వేద బ్రాహ్మణుడు తనకు వచ్చినటువంటి అద్వితీయ మంత్రాల్ని చక్కగా విపులంగా చదవాలి. అంతేగాని టైం అయిపోతుందిలే అని చెప్పేసి ఒకవైపు సెల్ ఫోన్లో మాట్లాడుకుంటూ ఒకవైపు సెల్లో మాట్లాడుకుంటూ అందరూ వినాలి ఆ మంత్రాలు. ఆ మంత్రాలు విన్నప్పుడే దానికి యోగం సిద్ధిస్తుంది ఆ ప్రదేశానికి. కాబట్టి శంకుస్థాపన సమయంలో ముఖ్యంగా పాటించవలసింది భూసూక్త పూజ, నవగ్రహ మండపారాధన, సర్వదేవతల ఆహ్వానం, చంద్రకర్రలో వేయవలసినటువంటి బంగారం, వెండి, రాగి బిళ్ళ, పాదరసం, నవధాన్యాలు, కొబ్బరికాయ కొట్టడం, ఇవన్నీ కూడా చేస్తే ఆ గృహం చాలా చక్కగా అభివృద్ధిలోకి వస్తుంది. ఆ గృహంలోకి వచ్చినటువంటి వాళ్ళ ఆనందంతో అమృతతుల్యమైన జీవితాన్ని సాధిస్తారు సుమా.